హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi.
ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి వేదుల శకుంతల గారు రచించిన ఓ ఇంటి కథ అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. ఈ కథ 1997వ సంవత్సరం ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడింది. కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కథ నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? గంగాధరం గారి రెండవ కుమార్తె వెంకట సీతామహాలక్ష్మికి ఆ రోజు పెళ్లి చూపులు. అప్పటికే 6 సార్లు పెళ్లి చూపులు జరగటం అయిపోయింది. ఇది ఏడోసారి. ప్రతిసారి యథావిధిగా కాఫీలు, టిఫిన్లు, పళ్ళు, ఒక్కోసారి కూల్ డ్రింక్లు వగైరాలన్నీ సమర్పించటం, వినయ విధేయతలతో సాగనంపటం గంగాధరం గారికి, ఆయన సహధర్మచారిణి అన్నపూర్ణమ్మ గారికి మామూలే. అలాగే పెళ్లి చూపులకి వచ్చిన ఆ పెద్దలు అడగదగ్గవి అడగకూడనివి కూడా అవసరాలను మించి అవకాశాన్ని జారవిడుచుకోకుండా అమ్మాయిని అనేక ప్రశ్నలతో నిలదీసి చివరికి వెళ్లే ముందు ఇంటికెళ్ళాక ఉత్తరం రాస్తామని ఊరించి ఆటోలు పిలవమని పురమాయించి టాటాలు చెప్పి చక్కా పోవటం అలవాటే. గంగాధరం గారు ఏడోసారి కూడా అలవాటైన పద్ధతిలోనే పెళ్లి చూపుల ఏర్పాట్లకి సిద్ధం కాబోతున్నారు. నిజానికి గంగాధరం గారికి లోపల ఎంత బాధగా ఉన్నా బంధువులంతా బోధిస్తూ ఉండటం, చుట్టూ జరుగుతున్న వ్యవహారాలన్నీ చూస్తూ ఉండటం వల్ల, పెద్ద కుమార్తె కృష్ణవేణి పెళ్లి ఎలా చేశారో బాగా అనుభవంలో ఉండటం వల్ల లోపలి బాధనంతా గరళకంఠుల్లా దాచేసుకుని చిరునవ్వుతో పెళ్లి చూపుల తతంగం సిద్ధం చేయిస్తూ ఉంటాడు. ఆడపిల్లని కన్నవాడే గుండె దిటవు, సహనం అలవర్చుకోవాలని తన పెద్దలంతా హితవులు చెప్తూ వచ్చారు. అందులోనూ ఒక్క ఆడపిల్ల కాదు, ముగ్గురు ఆడపిల్లలు. ఆఖరిగా పుట్టాడు మగపిల్లాడు. ఇంకా హై స్కూల్ చదువైనా పూర్తి కాలేదు వాడికి. ఇక వాడి ఆసరా ఏముంటుంది? కానీ చుట్టపక్కాలు మాత్రం గంగాధరం గారికి ఏమిటి, రాజా లాంటి కొడుకు, ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేసి గట్టెక్కారంటే ఇక అంతా సుఖమే, పెట్టిన ఖర్చంతా రెట్టింపు లాభంతో కొడుకు పెళ్లిలో తీసేసుకుంటారు అంటూ మరో 15 ఏళ్ల తర్వాత జరిగే అదృష్టాన్ని అరచేతిలో చూపించేస్తూ ప్రస్తుతం పడే అవస్థని అవలీలగా దాటేయమని సలహాలిస్తూ ఉంటారు. ఏది ఏమైనా గంగాధరం గారు మాత్రం రెండో కూతురు పెళ్లి ప్రయత్నాలు పట్టుదలగా సాగిస్తున్న మాట నిజం. అందుకే మధ్యవర్తి అయిన రామశాస్త్రి ఊరికెళ్ళినా ఎవరో చెప్పిన ఫలానా పెళ్లి కొడుకుని పెళ్లి చూపులకి రమ్మని ఆహ్వానించి వచ్చారు. అయితే అబ్బాయి చెప్పిన మాట విని కొద్దిగా కలవరపడ్డారు. అమ్మాయిని నేను చూస్తే చాలు, నాకు నచ్చితే మా పెద్దలు అభ్యంతర పెట్టినా ఆగను అన్నాడు. బొత్తిగా ఇలా అనేస్తున్నాడేమిటా అని సందేహించినా ఈ కాలం కుర్రాళ్ళకి కాస్త కారం పాలు ఎక్కువ, పెద్దాళ్లకన్నా ముందు తను చూడాలన్న తొందర కాబోలు, ఉత్తి తొందర మనిషి అని సమాధానపడ్డారు. సమయానికి రామశాస్త్రి కూడా లేడు.
సంప్రదించే సమయం లేదు. ఆ అబ్బాయి మళ్ళీ క్యాంపుకి వెళ్ళిపోతాట. సరే కానీ పెళ్లి చూపులే కదా జరిగేది, నచ్చుతుందని నమ్మకం ఏమిటి అని కూడా తనకు తనే నచ్చ చెప్పుకున్నారు. చూడండి, ఆర్భాటాలు హడావిళ్ళు నాకంత నచ్చవు. సింపుల్గా మీ అమ్మాయితో రెండు మాటలు మాట్లాడతాను. టీలు టిఫిన్లు మర్యాదలు అంటూ భరతనాట్యాలు చేయకండి అనేసరికి గంగాధరం గారు కనురెప్పలు చిట్లించి, అబ్బాయి ఏమిటి మరీ సినిమా డైలాగులు వదిలేస్తున్నాడు, బహుశా నాటకాల్లో వేసే అనుభవం ఏమైనా ఉంది కాబోలు. ఇవన్నీ ముందు మాటలే, తీరా పిల్ల నచ్చాక అప్పుడు భీష్మించి అన్ని కోరికలు తీర్చాలంటాళ్లా ఉంది అనుకున్నాడు. సరే, నీ అభిమతం ప్రకారమే కానిస్తాం బాబు అని చెప్పి ఇంటికి వచ్చి ఆ మర్నాటి పెళ్లి చూపులకి ఆయత్తమయ్యారు. అబ్బాయిలు ఎంత వద్దన్నా కాస్త ఇల్లు సర్దుకోవటం, టీ బిస్కెట్ లాంటి ఏర్పాట్లు చేశారు. అనుకున్న టైంకి సరిగ్గా వచ్చాడు అబ్బాయి. చాలా సింపుల్గా, అంతకన్నా జెంటిల్మెన్గా అమ్మాయిని రెండు ప్రశ్నలు మాత్రం వేశాడు. ఆ తర్వాత మరింత సిన్సియర్గా, మీ అమ్మాయి నాకు నచ్చింది, మీ అమ్మాయికి కూడా నేను నచ్చితే మరింకేం ఆలస్యం అక్కర్లేదు. మీరు పెట్టదలుచుకున్నవన్నీ మీ అమ్మాయికి పెట్టుకోండి, అల్లుడిగా నాకేమీ ఇవ్వనవసరం లేదు అన్నాడు చిరునవ్వులు చిందిస్తూ. గంగాధరం గారికి స్పృహ తప్పుతున్నట్లు అనిపించి వెంటనే కుర్చీ చేయి గట్టిగా పట్టుకుని నిలదొక్కున్నారు. అన్నపూర్ణమ్మ గారికి చెవుల్లో ఏదో హోరు వినిపించి తలుపు ఆసరాగా పట్టుకున్నారు. వెంకట సీతామహాలక్ష్మికి కూర్చున్న కుర్చీ గాలిలో తేలిపోతున్నట్టు తోచి కాళ్లతో నేల మీద గట్టిగా అదిమి పట్టింది. వాళ్ళ పరిస్థితి ఇలా ఉండగా, చూడండి మరొక విషయం, పెళ్లి ఎంత నిరాడంబరంగా జరిగితే అంత సంతోషిస్తాను. రిజిస్టర్ మ్యారేజ్ నాకు మరీ ఇష్టం. మా పెద్దలు ఒప్పుకోకపోయినా నేను లెక్క చేయను, ఎలాగో ఒప్పిస్తాను. అందుకని మీరు మా తల్లిదండ్రులకి ముహూర్తాల గురించి తెలియచేయండి, లేదా మీరు ఎలా చేయాలనుకుంటున్నారో అదే చెప్పండి. ఇదిగో మా నాన్నగారి అడ్రస్ అంటూ జేబులో నుంచి ఒక కాగితం తీసి గంగాధరం గారికిచ్చి వస్తాను మరి అని లేచాడు. గంగాధరం గారు ఆ అబ్బాయిని ఎలా సాగనంపారో, అన్నపూర్ణమ్మ గారు ఎలా ఇంటికి వెళ్ళగలిగారో కానీ సీతామహాలక్ష్మికి మాత్రం వెంటనే కుర్చీలో నుంచి లేచి పక్కనే ఉన్న సోఫాలో పడిపోయింది. ఏడోసారి పెళ్లి చూపులు ఆ విధంగా జరిగి ఇంచుమించు ఇంట్లో అందరి మతులు పోయినట్లయింది. ఏం చెయ్యాలో తోచక అయోమయ అవస్థలో ఉండగానే ఉరవని పిడుగులా రామశాస్త్రి ఊరి నుంచి ఊడిపడ్డాడు. యావండి గంగాధరం గారు, ఎక్కడున్నారు? రండి రండి, మీకో మంచి వార్త. మీ వెంకట సీతామహాలక్ష్మికి ఓ చక్కని సంబంధం చూశాను. అందుకే నాకింకా 2 రోజులు మా ఊళ్ళో పనులున్నా వదిలేసుకుని ఆగమేఘాల మీద పరిగెట్టుకొచ్చాను అంటూ రామశాస్త్రి గంగాధరం గారి ఇంట్లోకి అడుగు పెడుతూనే అదరగొట్టేశాడు. గంగాధరం గారు మెల్లగా లోపల నుంచి వచ్చి, కూర్చోండి శాస్త్రి గారు, నేను మీకు వార్త చెప్పాలి అని శాస్త్రి గారిని కూర్చోపెట్టి జరిగిన విషయం అంతా చెప్పారు. ఏమిటండి గంగాధరం గారు, మీకేమైనా మతుందా? మరీ ఇంత తొందరటండి? నేను రాకుండా ఎవరో జులై గారిని తీసుకొచ్చి అమ్మాయిని చూపిస్తారా అని ఎగిరిపడ్డాడు.
జులైగాడా? ఆశ్చర్యంగా చూశారు గంగాధరం గారు. ఇంకా మెల్లగా అడుగుతున్నారా? ఆ కుర్రాడు వాళ్ళ అమ్మా నాన్నలు అసలు చూడక్కర్లేదన్నాడా? కట్నం కానుకలు అసలే అక్కర్లేదన్నాడా? పైగా రిజిస్టర్ మ్యారేజీ మరీ మంచిదన్నాడా? అయ్యో అయ్యో, ఇంతకన్నా విపరీతం మోసం ఇంకేమిటి? జులై వెధవ కనుకనే పెళ్ళి ఎంత తొందరగా చేస్తే అంత మంచిదన్నాడు. ఆ అడ్రస్ కూడా ఎంత అబద్ధమో, ఎవరిదిచ్చాడో. అమ్మో, ఎంత మోసం, ఎంత మోసం! గంగాధరం గారు, మీ వంశం ఎలాంటిదండి? నిష్ట కదండి, నిష్ట. వివాహం అంటే ఎలా జరగాలి? పెద్దమ్మాయి పెళ్ళి ఎలా జరిపించారు? ఎన్ని లాంఛనాలు, ఎన్ని వేడుకలు, ఎన్ని తంతులు, ఎంత దివ్యంగా చేశారు. వివాహం అంటే అందరి ఆశీస్సులతో 1000 ఏళ్లు వర్ధిల్లాలండి ఆ దంపతులు. ఇదిగో చూడండి గంగాధరం గారు, ఇదేదో మోసమే. వాడొక కేటుగాడై ఉంటాడు, లేదా జులాయి తిరుగుళ్ళు, రేసు కోర్సులు గట్రా ఉన్నాయేమో. అమాయకులని మిమ్మల్ని మోసం చేసి నిక్షేపం లాంటి పిల్ల గొంతు కోద్దామనుకుంటున్నాడు. పదండి, వాడి అంతు తేలుద్దాం అంటూ కండువా దులిపి భుజం పైన వేసుకుని అపర చాణక్యుడిలా బయలుదేరిపోతున్న రామశాస్త్రి గారిని ఆపి, ఎందుకు రభస, అతను క్యాంపుకెళ్ళుంటాడు, రాగానే మా అమ్మాయికి నచ్చలేదు, మాకు ఈ పెళ్లి ఇష్టం లేదని చెప్పేస్తాను అన్నారు గంగాధరం గారు. అద్గది, అది పెద్ద మనిషి తరహా అంటే. అయినా వాడిచ్చిన అడ్రస్ ఇలా ఇవ్వండి, అసలు వాళ్ళెవరో ఏమిటో ఆరా తీద్దాం అంటూ గంగాధరం గారు వద్దన్నా వినకుండా బలవంతంగా అడ్రస్ తీసుకుని, గొడవ ఏమి చెయ్యనులేండి, ఊరికే తెలుసుకుంటానంతే అంటూ హామీ ఇచ్చి, ఏమైనా సరే మీ సీతామహాలక్ష్మికి నెల తిరగకుండా బ్రహ్మాండంగా పెళ్లి జరిపించకపోతే చూడండి అనేసి లేచి వెళ్ళిపోయాడు రామశాస్త్రి. నేను అప్పుడే అనుకున్నాను ఇదేదో గమ్మత్తుగా ఉందే అని. అన్నపూర్ణమ్మ గారి మాటలు పూర్తి కాకముందే పోనీలే, అంతా మన మంచికే అని తేల్చారు గంగాధరం గారు. సీతామహాలక్ష్మికి ఆ అబ్బాయి రూపం కళ్ళల్లో మెదిలి, ఇది మోసం కాకుండా ఉంటే ఎంత బావుండేది, ఆ మంచి, ఆ వినయం అంతా దగా అయినా అనిపించి నిట్టూర్చింది. నిజంగా నెల తిరగకుండానే వెంకట సీతామహాలక్ష్మికి పెళ్ళయింది. ధూమ్ధామ్గా జరిగింది. 50,000 కట్నం, పట్టుబట్టలు, వెండి కంచం, చెంబు, ఉంగరం కాక అప్పగింతల బట్టలు, ఆడపడుచు లాంఛనాలు, అత్తగారి లాంఛనాలు వెరసి 60,000 దాటింది. 30,000 చిట్ ఫండ్లో నుంచి, 12,000 ప్రావిడెంట్ ఫండ్లో నుంచి తీసుకుని మిగతా డబ్బు బంధువుల దగ్గర, మిత్రుల దగ్గర అప్పు చేసి ఘనంగా పెళ్లి చేశారు. ఎంతైనా గంగాధరం చేయి గొప్పది, ఇద్దరు ఆడపిల్లల పెళ్లిళ్ళు ఘనంగానే చేశారు అని చుట్టాలు మెచ్చుకున్నారు. సంతృప్తిగా గాలి పీల్చుకున్నారు గంగాధరం గారు, అన్నపూర్ణమ్మ గారు. సరే, అంతా బాగానే ఉంది. ఇంతకు ఈ పెళ్లి కొడుకెవరు? ఆ జులైగాడే, ఆ కేడీగాడే. మరి కట్నం తీసుకోనన్నాడు కదా, అయినా వాడికి పిల్లనివ్వనన్నారు కదా. అక్కడే ఉంది మన సగటు తెలుగింటి కథ. పెళ్లికొడుకు రాంప్రసాద్ మంచి ఉద్యోగంలో ఉన్నాడు. అభ్యుదయ భావాలు జీర్ణించుకుని ఆచరణలో సాధించాలనుకుని కలలు కంటూ 6 ఏళ్ల నుంచి పెళ్ళంటే ఆడపిల్లల తండ్రిని అప్పులు పాలు చేయటం కాదని ఆదర్శంగా వివాహం చేసుకుని అన్యోన్యంగా జీవితం సాగించాలని అతని ఆశ, ఆశయం. అది తల్లిదండ్రులతో చెప్తూనే ఉన్నాడు. కానీ తల్లిదండ్రులు ఒప్పుకోక చెల్లి పెళ్లి చేయొద్దా, నీ పెళ్లికొచ్చే కట్నం దాని పెళ్లికి సర్దాలని అడ్డుపుల్లలు వేస్తూ అతని ఆదర్శాలను కొట్టిపారేస్తున్నారు. అందుకే రాంప్రసాద్ తల్లిదండ్రులకి చెప్పకుండా వేరే ఊరికి బదిలీ చేయించుకుని తనే సంబంధాలు స్వయంగా చూసుకోవాలనుకున్నాడు. అలాగే చూసుకుంటున్నాడు. కానీ కట్నం వద్దు, పెద్దవాళ్ళు చూడక్కర్లేదు అనే అతని అభ్యుదయాన్ని అర్థం చేసుకోలేని ఆడపిల్లల తల్లిదండ్రులు వాడిలో ఏదో రూపం ఉందనుకునేవారు. ఏ ఒక్క తండ్రిని మెప్పించలేని రాంప్రసాద్ నిరాశతో నీరు కారిపోయాడు. సీతామహాలక్ష్మిని కూడా నచ్చలేదంటే ఛీ, ఈ సగటు మనుషులింతే అనుకుని, నాన్నా నా పెళ్ళి నీ ఇష్ట ప్రకారమే కానివ్వు, నీకు కావలసినంత కట్నం అడుగు, ఫలానా వారమ్మాయి నాకు నచ్చింది, నువ్వు అమ్మ వెళ్ళి చూడండి అని అసలు సిసలైన పెళ్లి కొడుకులా తండ్రిని హెచ్చరించాడు. ఇన్నాళ్లకు వీడికి జ్ఞానోదయం అయింది అన్నంతగా సంతోషించి తల్లి తండ్రి హోదాగా సీతామహాలక్ష్మిని మరోసారి పెళ్లి చూపుల్లో యక్షప్రశ్నలు వేసి ఫలహారాలు సేవించి కట్టకానికలు ప్రస్తావించుకుని ముహూర్తాలు పెట్టుకుని వచ్చారు. ధూమ్ధామ్గా పెళ్లి జరిగింది. బంధువులంతా మెచ్చుకున్నారు. రామశాస్త్రి సగర్వంగా, చూశారా గంగాధరం గారు నా తడాకా, వాళ్లే ఆరా తీసి అబ్బాయి మెడలు వంచి మీ చేత కట్నం ఇప్పించాను, పెళ్ళా మజాకా అంటూ ఉత్తరీయం దులుపుకున్నాడు. గంగాధరం గారు అప్పుల జాబితా చూసుకుంటూ రిటైర్ అయ్యేలోపు ఈ అప్పులు తీర్చి మూడో అమ్మాయి పెళ్లి కూడా చేసేయాలని అనుకుంటూ, అన్నట్టు దీపావళి పండక్కి అమ్మాయిని అబ్బాయిని వియ్యాల వారిని పిలవాలి కదా, పనిలో పనిగా పెద్దమ్మాయిని అల్లుణ్ణి రమ్మంటే బాగుంటుంది అని భార్యతో అన్నారు. ఆవిడ అంతకన్నానా, అప్పులో అప్పు కలిసిపోతుంది అని సలహా ఇచ్చి సంతోషించింది. సరిగ్గా అదే సమయంలో రామప్రసాద్ తన కొత్త కాపురంలో వెంకట సీతామహాలక్ష్మితో, సీత, మనం పోనీ పండక్కి వెళ్లకుండా మన ఇంట్లోనే చేసుకుందాం అన్నాడు రాంప్రసాద్. చా, అవే మాటలండి, అపశకునంగా మాట్లాడకండి. పెళ్ళైన మొదటి పండక్కి అత్తారింటికి వెళ్ళను అనకూడదు, అది అల్లుడి హక్కు అంది. రాంప్రసాద్ మనసులో, ఓరి అర్భకుడా, నువ్వు తెలుగింటి కథ మార్చలేవు, నోరు మూసుకో అనుకున్నాడు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరో చక్కటి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. Thank you so much for watching. నమస్తే.